వారో సొమేరాయుడు నాయన ఇద్దరి తమ్ముళ్ళ పట్టుకోని ఒక గుర్రాలు పట్టుకోని తన భార్య ఉన్నది అంతుబాయి.
అంతుబాయి
అంతుబాయి వద్దకు ఎరుకున్నారు ఇద్దరు ముగ్గురు ఇద్దరు మరుదులు, తన భర్త సోమేరాయుడు.
అవును.
ఓ బామా అంతుబాయి, ఈ రోజు తిరుమల కాకల పట్టం పోతున్నాం. బామా అనంతమ్మ, ఇక కాకల పట్టం పోతున్నాం. కాక జాబు కమ్మలు రాసిండు. కాకల పట్టం పోతే కాక కడుపు సల్ల చేస్తాడట. ఇక పోయి వస్తాం, నీ చల్లని ఉంటా దీవెన పెడతామంటే వెళ్ళిపోతాం.
అంతుబాయే అంతుబాయి ఏమంటదయ్యా?
ఆహా
కానీ అటువంటి కాకల పట్నం పోతాము అటువంటి ఎవరు తల్లి, అటువంటి తల్లి వచ్చింది తండ్రి తెచ్చింది కడుపు సల్లం చేస్తాడు మీ కాక.
అవును,
కానీ ఆనాడు మీ తల్లిదండ్రులు ఏమని చెప్పిండ్రు?
చెప్పారు.
ఏమని చెప్పారు?
చుట్టుముట్టు పగలుండే చుట్టమన్నోడు లేడు, తొవ్వ దాపల మీద తొవ్వల చుట్టం లేరు, దారి దాపల మీద దారి చుట్టం లేరు, అన్ని డావల కన్నా పాలి మరి డావ పెద్దది చెప్పిండు.
అవును, అందుకొరకు కాకలపట్నం మీరు పోవద్దు,
కాకల పట్నం చూడు.
పోరాదు. మీ తల్లిదండ్రులు చెప్పిన ఆజ్ఞతోటి మీరు ఉండాలి, కానీ మీరు పోవద్దు.
ఏయ్, నా మాట నువ్వు వింటావా, నీ మాట నేను వింటానా?
పోతారా?
కాకలు జాబు కమ్మలు రాసినప్పుడు కాకలకు తండ్రికి పగ ఒకటి, నా మీద పగలేదు కాకకు.
తొడుగుతే కాలుకు ఇడితే పంచ.
మా చెప్పు మేర ఉండే రండవు, ఇంటి లోపల ఉండు.
పోతారు.
అవును.
పోయేటోళ్ళు పోతున్నారు కానీ ఏనుగు మోతా నాయన 1000 కమ్ముల దసరమే.
ఆ మీరు పోతే నాయన వెయ్యి కమల దసరం,
ఏనుగు మోతా ఉన్నది బాలు 1000 కమ్ముల దసరం తీసుకొని కాకలపట్నము దొర, కాకలపట్నము దొర మీరెట్లా పోతారే?
వెయ్యి కమల దసరం బాల బానే బాల కాకల పట్టము దూరా మీరు ఎట్లా పోతరే?
మీరెట్లా పోతారా?
పోయేటోళ్ళు అటువంటి కడుపు సల్లం చేస్తారు. మీ కడుపు కాలింది, మీ తల్లిదండ్రులు చచ్చిండ్రు.
ఆవు
కడుపు సల్లం అటువంటి చేస్తాను కాకలపట్నం పోతాను మీరు.
ఆవు
మరి ఎనిగ మొత్తం కమల దస్త్రం ఎందుకు కొండపోతాండ్రు?
చూడు, కాక చెప్పిండు, ఏనుగమూత కమలదస్తం తీసుకురారా కొడుక, ఒక్కసారి నా కళ్ళతో చూస్తానని చెప్పి అన్నాడు.
అది పాయింట్. ఇప్పుడు అమ్మి పోతున్నావా?
తన ప్రేమ తన చూడాలని చెప్పి కోరిక కాకకు.
అయిపోయినా ముందు గంట అయితే అయిపోయా, అయిపోయి గంట అయితే అయిపోతుంది కదా.
కాక వచ్చిన కాక కాకనే కదా, నేను ఉన్నంతసేపు నీకేం భయం, ఎట్లా ఏనుగమూత కమల దసరం ఎట్లా తీసుకుపోతున్నాం అట్లా తీసుకొని వస్తాం.
అయ్యా, ఎందుకంటే అటువంటి ఎవరు నీ అటువంటి నువ్వు భర్తవు, నేను భార్యని.
నమ్మరాదు.
కానీ కాకలపట్నం బొంగ కడుపు సల్ల చేసేటువంటి కాకపట్నం బొంగ కమల దసరం కొండ పోతాను. నిండుగా అటువంటి కమల దసరం పోతుంది.
ఎట్లా పోతున్నాడు?
ఎట్లా పోతుందో అట్లా ఏనుగ కమల దసరం అటువంటి తిరిగి వస్తేనే మంచిది. ఆర్యమల్ల కులమందున అటకరీల కులమందున, ఆర్యమల్ల కులమందున బాల
అడిగరీల కులమందున బాల బాని పెట్టది బాల బాల పెట్టది బాల కడగది బాల సూర్యుని ముఖము పోయేది బాల
ఆడిది కాజా కట్టని అండగొట్టున పెట్టది, అండగొట్టున చూడది, సుక్కగొట్టున పెట్టది, ఎంగిలి కంచం కడగది. ఆడిది కాజా కట్టని 60 లక్షల దండుని,
ఆడిది కాజాగతనే 60 లక్షల దండుని
ఆడిది కాజా కట్టనే
బాల 60 లక్షల దండుని కొట్టి గుట్టలా పెడతది బాల నరికి ఆమడా పెడతది బాల
పెట్టనే అయ్యా సోమయ్య, పోయవాని పోతున్నావు అని ఎట్లా పోతున్నావు అట్లా ఏ నీ కమల దసరం ఇంటికి వస్తున్న మంచిది.
ఓకే.
కానీ ఆడవాళ్ళ కులం వందిన ఆడిది కాచ పెట్టది, అడ్డ బొట్టు పెట్టది, సూర్యుని ముఖం చూడదు, సుక్క బొట్టు పెట్టది.
పెడితే
ఎంగిలికి అంతమని ఎటువంటి ఎక్కడ సూర్యుని ముఖం పోయేది.
పోయేది
ఆడిది కాచ కట్టే అటువంటి ఎవరు కాచ కడితే 60 లక్షల దండను కొట్టి కుర్చీలు పెడితే కవర్దారు.
60.
ఎట్లా పోతుంది అట్లనే మూత కమల దసరం తీసుకొని రావాలి.
ఓకే.
శబాష్.
వారు రోజు దినమందిన తన భార్య ఆనందమ్మ ఎప్పుడు సెలవు పెట్టిందో అందుబాయి సెలవు తీసుకొని చిన్నవాడు పిరోయి, నడిపివాడు సౌదరి, ఇద్దరికి పెద్దోడు ఒక దాదా సొమేరాయుడు మూడు గుర్రాలు వేసుకొని కాకల పట్టము తమ్ముడా నేరుగా బయలుదేరి కాకల పట్టము తమ్ముడా నేరుగా బయలుదేరి వెళ్ళిపోతానున్నాడు సమన్న తండ్రి వాడు సోమన్నరా. కొండ కొండలు దాటరా బాల, మాలు కొండలు దాటరా బాల, మండము తలలు దాటరా కళ్ళు పోనీ వారకు కాకల పట్టము తమ్ముడా.
పోనీ
సమన్న కాకల పట్టము ఇద్దరి తమ్ములను తీసుకొని కాకల పట్టం వస్తున్నాడు.
అవును
కాకల పట్టము రావంగా చిన్నకాక సిద్ధు ఏం చేస్తాడు?
చిన్నకాక సిద్ధో ఎందుకంటే కుర్చీ మీద కూర్చున్నాడు. ఎందుకంటే ఆనాడు కల్లా నా అన్న కొడుకులు వస్తున్నారు.
ఆహా
ఈ పాదోని పగ పక్కల భల్లేమి ఉండాలా వాడు. ఎందుకంటే సోమారాయి పేరు చెప్తే నేను ఇక్కడ ఉలికి పడ్డా. నా కళ్ళ దునికినట్టు చచ్చినట్టున్నా. వచ్చినోడు వచ్చినట్టు లాభం చెప్పేవాడు. ఎందుకంటే ఐదుగురు జమానా పట్టిండు.
ఆహా
ఎందుకంటే రాజా దర్బారి కాడ ఎంత గోయి దవ్విండు, నిలబడి గోయి దవ్విండు, కత్తులు కట్టలు బల్లాలు బాకులు పెట్టిండు.
ఆహా బల్లాలు పెట్టాడు,
చల్లని ఎందుకంటే పూతాడగా వేసిండు, చల్లని మట్టి పోసిండు.
వేశాడు, మట్టి పోసిండు,
బంగారు కిరీటం ఎందుకంటే కుర్చీ మీద మూడు కుర్చీ పెట్టి మూడు కుర్చీల బంగారు కిరీటం పెట్టి బెల్లం తీసుకొచ్చిండు.
బంగారు కుర్చీ వేసిండు, పెట్టిండు,
ఎందుకంటే నీళ్ళు కలుపుకొని నీళ్ళు చల్లుకున్నాడు.
పాలు మొత్తం పెట్టి బెల్లం తెచ్చుకొని
ఇక కుర్చీలో కూర్చుండి అయ్యట్ల పయ్యట్ల కొడక ఎట్లా ఎట్లా చచ్చిండ్రా నా అన్నగాడు నా అది ఎట్లా చచ్చింది చెప్తే అగలేడు పెడుతులు కూర్చున్నాడు.
అది
రైట్.
వస్తారు పిల్లారు ముగ్గురు బాలుడు,
అది అతరు పిల్లలు ముగ్గురు
వస్తారు పిల్లారు ముగ్గురు బాలుడు,
బాలి బలి తమ్ముడా రాము జలదాదనా
బలి బలి తమ్ముడా మేలు మేలు దాదానా.
భార్య తమ్ముడా వేలు వేలు
కాకల పట్టాము వస్తారు బాలుడు.
కాకాల పట్టము వస్తారు.
కాకల పట్టం వస్తున్నాడు సమయరాయుడు. సభ కచ్చిన కాడ నిలబడి గోయి దొవ్వి ఆ గోవి కాడ ఒక్క నాయన కాక పండుగోడి చేరిండు.
నువ్వు నేను చెప్పినప్పుడు
మీదికెళ్ళి ఒక టాను బట్ట కప్పిండు. కాక నాయన చచ్చినట్టు ఒక యాక్టింగ్ చేస్తాడు.
ఆహా
సభా కచ్చిన కాడికి ఇద్దరు అన్నదమ్ములు పట్టుకొని పెద్దవాడు సోమరాయుడు సభా కచ్చిన కాడికి వచ్చాడు.
అరే జమాన్, నా కొడుకు వచ్చిందా నా తండ్రి?
దైవమా దైవానందానా.
అరే బట్ట కప్పురా
పండుకోరా, నువ్వు పండుకోరా, పండు ఎలెత్తలో పండుకోరా అయ్యా.
కప్పురా
కాదు మేకలు తెచ్చి ఉంటాను.
సచ్చినట్టు సచ్చినట్టు నటించు.
అవని
అయ్యా అయ్యా అయ్యా, నా
పోయింది నోట పోయింది, పోయింది నోట పోయింది.
జమాన్,
అయ్యా
ఉచ్చలాయిలు అయ్యా.
నా కొడుకు వచ్చిందా నా తండ్రి? నా కొడుకు వచ్చినారా?
నా కొడుకు నా కొడుకు
పెద్దవాడు సుమేరాయుడు.
అయ్యా నువ్వెట్లా అయ్యా ఓ అయ్యా,
బరబ్బరి కళ్ళ కట్టకానే కూర్చుని ఇటు కలపకానే కూర్చుండేది
బతికున్నప్పుడు ఒక్కసారి కూడా నన్ను కొట్టబోతివే
నీకు.
ఓ అయ్యా. అయ్యా నువ్వెట్లా నోరు తెరుస్తున్నావే ఓ అయ్యా, ఓ అయ్యా నన్ను చూసుకుంటా గలగల వరకుతున్నావే అయ్యా. ఓ అయ్యా, 3 గంటల రాత్రి లేచి నన్ను 30 రూపాయలు అడుగుతుంటేనే అయ్యా.
3 గంటల
ఖబర్దార్
చిన్నగా సిద్ధోయి సభ కచ్చిన కాడ నాయన ఒక పన్నోడు పన్నట్టే ఒక చచ్చిపోయినట్టు యాక్టింగ్ చేస్తున్న నా కొడుకులు ఎప్పుడు వస్తారని చెప్పి
కాకా
కాకా సిద్ధోయ్
పెద్దవాడు సోమన్న ఒక ఆయన సభ కచ్చిన కాడికి వచ్చి ఎప్పుడు కాకని కళ్ళ చూసిండు.
కాకా
సోమరాయుడు సోమన్న
పాలు పాలు
సోమన్న
కాకా సిద్ధోయి, కాకా సిద్ధోయి అన్న కొడుకులము వచ్చినమే కాకా, లెవ్వు లెవ్వవే కాకా సిద్ధోయి,
నువ్వు గిట్ట అంటే దుంకి ముందు
అన్న కొడుకులము వచ్చిమే
కాకా
లెవ్వు లెవ్వవే కాకా సిద్ధోయి, లేచి మాటలు అడవే కాకా,
లేవు లేవవే కాకా
మా తండ్రి లేని కొడుకులము కాకా, చిన్నగాక ఉన్నవని అస్తిమే కాకా,
కాకా చిన్న కాకా తండ్రి లేని కొడుకులము కాకా, నువ్వు ఉన్నవని వస్తిమే కాకా,
కాకా లేచి మాటలు అడవే కాకా, అన్న కొడుకుని వస్తిని కాకా,
లేచి మాటలు ఆడవే కాకా. పోదు పోతుంది పోతుందమ్మా.
మా తండ్రి వెనక తండ్రివే కాకా, వచ్చిన కాకా ఉన్నవు కాకా,
జమాన్
కాకా అన్న కొడుకులం వచ్చినవు కాకా,
మన
వచ్చావు కొడుకు.
సోమన్న నచ్చిన ముగ్గురం వచ్చినము కాక,
మెల్ల మెల్ల లేపు, మెల్ల లేపు.
రే
నీ కళ్ళ నీ కళ్ళ
అయ్యయ్యో
అయ్యా
నీ కళ్ళకు నీళ్ళు కావాలని మరి ఇద్దరు పోతే మానం పోతాయి.
నువ్వు చూడురా, నువ్వు చూడు.
చూడు చూడు.
కాకా, లే కాకా వచ్చినాం, అన్న కొడుకులం వచ్చినాము కాకా.
వచ్చావు కొడుకా, నాకు కొడుకు లేరు, బిడ్డలు లేరు కొడుకా. నా అన్న కొడుకులు ముగ్గురు అని చెప్పి ఎంతో ప్రేమతో అని ఇది దాకా ఉన్నా నా తండ్రి.
అది అవును
నువ్వు వచ్చిన బట్టి నాకు ధైర్యం వచ్చింది.
అవును.
జమాన్ నా ఇంటి వరకు పోయి అరే నా కొడుకు కుట్టేరా ఏయ్ ఏయ్
కుర్చీ ముద్దు
కూర్చుండే అనేసం కదా అయ్యా, బంగారు కుర్చీ ఆడ నీకే అన్న.
అది కాదురా, ఇది అయ్యిరా, అదయ్యు కూర్చోరా, కూర్చో నా
అయ్యా కూర్చోండి.
సోమయ్య కూర్చో.
తండ్రి, కూర్చో తండ్రి. రేయ్ నా భార్య వద్దకు పోయి నా కొడుకు ఇంకా నా అన్న వచ్చిండు, నా ఆయన వచ్చింది, వాని కడుపు చల్లయ్యారా ఇంటికి పోయి కొడుక ఆయన
అవును అవునవును.
పాలు
4 గ్లాసుల పాలు, నా గ్లాసు నాకే ఉండాలి.
నీ గ్లాసు ఇసం పోయాద్దా?
చెప్పురా నా భార్యకు
పిల్లగాడు ఎందుకంటే సిద్ధోయి జాగలేడు కూర్చుని ఏడంగ కాబట్టి చిన్నవాడు పీరోయిరా చిక్కులప్పుడిగా ఉన్నాడా, చిన్నవాడు పీరోయిరా చిచ్చులప్పుడిగా.
ఉన్నాడా?
ఓ అన్నా సోమన్న, ఎంత అమేకునివన్నా, నీ రూపా పెద్దది, నీ అహంకారం పెద్దది, నీ మాట పెద్దది. కానీ మన కాక చూసినావా, కన్ను సైగలు కాదు సైగలు, నువ్వు ఏడుస్తున్నామో కళ్ళపడి దారిలో పడుతుంది. కాక ఏడుతున్నామో కానీ మీదికెళ్ళి కిందికి రాలా, కిందికెళ్ళి మీదికి.
కిందికి వెళ్తారా? మీది
కాకా దుఃఖము చూసినావా, కాకా ప్రేమలు చూసినావా, కాకా దుఃఖము
సారు సారు అన్న కాక ప్రేమలు చాలురా,
కాక సెలవు పెట్టు, చిన్న కాక సెలవు పెట్టవే, కాక సెలవు.
కాకకు సెలవు పెట్టవు, చిన్న కాకకు సెలవు పెట్టవు.
చిన్నవాడు పీరో చూసిండు, కాక లెక్కలు చూసిండు, కాక నడకలు చూసిండు, ఆయన నవ్వుడు ఆ తువ్వులు లలనగా చూసిండు.
అరే తమ్మి
అన్నా నువ్వు ఏడిస్తేనేమో కళ్ళపడదు నీళ్ళు కాదు మరి కాక ఏడితే కింది నీళ్ళు మీదకి ఎక్కుతున్నాయి ఎందుకు?
ఆగురా
కొడుక. అయ్యయ్యో కొడుక
అప్పుడు రాదు దుఃఖం, అప్పుడు వస్తుంది.
కొడుకా సుమన్నా కొడుకా.
సోమన్నా,
కొడుకా
నేను గిట్లా మాట్లాడితే తమ్ముడు అట్లా మాట్లాడుతున్నాడు, ఎట్లా మాట్లాడుతున్నా నాకే మంచితనం
అవును అన్న కొడుకులే అవును.
సిద్ధోయి మనుషులు ఏమనుకుంటుండు, అన్నా చచ్చినప్పుడే తమ్ముడా ఈ ఇద్దరు పోరగాళ్ళు రావలే తమ్ముడా.
నా కొడుకు
అన్నదచ్చినప్పుడే తమ్ముడా
పొరగాళ్ళు రావలే తమ్ముడా.
అన్న చచ్చినప్పుడు ఈ ఇద్దరు పోరగాళ్ళు చచ్చిపోయిన పడతాయి.
సోమైన కథ ఈ పడుతుంది.
ఇది ఉండే సొమైన కథం చేసి పారేస్తుండు. ఈ పోరగాళ్ళు ఎందుకు పుట్టినా చెప్పాలంటుడు మనసు లోపల అనుకుంటుండు సిద్ధోయ్.
ఆయన సిద్ధోయి కనుక ఇంటి వద్ద పోయిండు, 4 వేస్తా కనుక పట్టు వాళ్ళు వచ్చిండు.
ఒకటే
ఆయన ముగ్గురు తాగాల, వాళ్ళు ముగ్గురు తాగాలని చెప్పి ఇష్టం పోసుకొచ్చి కనుక ఇచ్చాడు.
అది
కొడుకా తాగురి
చూడు, తాగురా సోమన్నని చెప్పి చేతుకు ఎప్పుడు పాల గిలాస ఎప్పుడు ఇచ్చిండు. చిన్నవాడు పిరోయి కళ్ళ చూశాడు.
చిన్నవాడి మా కాక దయలు, మా కాక ప్రేమలు, బలం బేట బల తమ్ముడా, నేను బలానై
అన్నది చెయ్యి పట్టరా, అన్నది జటకా కొట్టరా, అన్నది చెయ్యి పట్టరా, చెయ్యి వంటి జటకలే కొట్టరా.
ఓ అన్నా ఆగు
అన్న ఆగిపో పాల గిలాస పట్టకని చెప్పి అన్నది చెయ్యి పట్టి చెయ్యి ఎప్పుడు జటక కొట్టిండో ఆ రోజు దినమందున పాల గిలాస కింద పడిపోయింది.
ఎడక కొట్టిండా కింద పడిపోయింది.
సోమయ్య కళ్ళ చూశాడు. అరే తమ్ముడు, ఈ రోజు దినమందున వచ్చిన సందికెళ్ళి చూస్తున్నా, కాకదయ్యలు దారు కాకము ఏ ఆగు కాకదయ్యలు
అన్నా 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 సోమన్న, నీ కాలు మొద సోమన్న, నీ పంచనైతే సోమన్న, ఆగు నువ్వు ఆగు.
ఆగురా.
కాక ప్రేమ చాలు, కాక దయ చాలు.
అరే ఆ పాలు తాగేదాకా నాగపోతివి,
వాడి ప్రేమ, ఆడి ప్రేమ ఉన్నోడైతే ముగ్గురికి మూడు ఇస్తుండే, ఒక్కొనికి ఇచ్చినాడు అది
మూడిస్తుండే నీకొక్కడికి తెచ్చిచ్చిండన్నా. కాక ప్రేమలు చాలు, కాక దయలు చాలు, కాకకు సెలివెట్టు, కాకని వతం చేస్తామని చెప్పాను.
కత్తం పిసికి పడేసుడే.
అరే తమ్ముడు, ఇప్పుడన్నా ఆ మాట రా, మళ్ళీ పలికితే రా.
ఇప్పుడన్నా మాటరా మళ్ళా మలగా పోకురా.
కాక కల్లా కాడరా నిన్ను భారీ పెడతారా,
కాక కళ్ళ కాడరా నిన్ను
కాక కల్లా కాడరా ఉర్రంగా గొంతులు కోసరా.
గొంతులు వస్తారా?
ఇప్పుడు అన్నమాట మళ్ళీ వెలిగితే కాక కాళ్ళ కాడ ఉర్రంగా గొంతులు కోసి మిమ్మల్ని వతం చేస్తా ఇద్దరిని.
తప్పు అన్నయ్య, తప్పు.
బద్మాష్ ఆగిపోరా తమ్ముడు అని చెప్పి అన్నాడు.
అవును
వారోజు దినమున్న పిరోయి కళ్ళ చూశాడు, పిరోయి కళ్ళ చూశాడు.
కొడుకా సోమన్న. ఆహా
ఇంటి లోపల ఉన్నది పెంచుకున్న ఒక పిల్లి,
పిల్లి
ఆహా
పిల్లిని తీసుకొచ్చి పిల్లికి పాలకు దగ్గర ఆ పిల్లిని తీసుకొచ్చి ఎప్పుడు పాలు తాగిపించిండో పిల్లి నాయన కట్టమంట ఎగిరి పిల్లి ఎప్పుడు కథమైందో.
కథ. అవును
అన్నా సమన్నా కాగలచ్చిన పాలు నువ్వు తాగిన పడితేరో అన్నయ్యా అన్న, ఈ పిల్లి దచ్చినట్టురా అన్నా, నువ్వు మరణమైతుంటివి సోమన్నా.
అన్నా
పిల్లి నచ్చినట్టురా అన్నా, నువ్వు మరణము అవుతుంటే అన్నా,
ఆ నువ్వు వైతరా అన్నో సోమన్నా, మాకు ఎవ్వరు దిక్కురా సోమన్నా.
నువ్వు పోయినంటరా అన్నా, మాకు ఎవరు దిక్కురా అన్నా.
నువ్వు అయితేరా అన్నా సోమన్నా, మాకు ఎవరు దిక్కురా అన్నా.
అన్నయ్య ఈ పాలు తాగిన మట్టు పెడితే నువ్వు పిల్లి ఎగిరినట్టు ఎగిరి నువ్వు వతమైతుంటివి అన్నా.
నీ పానం పోతుంది అన్నయ్య.
కాకకు సెలవు పెట్టు, కాకకు సెలవు పెట్టు అని చెప్పి
అన్నా ఏమన్నావు? కాక కాలగడ పని పెడుతున్నావు. నా తండ్రి గోరి కాడ కాక గోరి కడతారా?
చల్ తండ్రి గోరి కడరా, కాకది గోరి కడతారా, కాక మమతలు చాలురా, కాక దయలు చాలురా, కాక మమతలు చాలురా,
కాక దయలు కాదని పగలు అన్న ఇట్టనే ఉంటాయి అన్న.
బారి బారి రే తమ్ముడా నేను బలాని దాదనా.
ఓ అన్నయ్య, మాయ మాటలు మన అది ఏమన్నది తెగిపోయినా కానీ ఇంకా ఐరన్ తెగిపోయింది. మరి సోమయ్య కథ సోమయ్య కథ ఉండాలి
నడను కాని
అన్నా. కాక దయలు కాక ప్రేమ చాలు. సరే వెళ్ళిపోవాలి మనం.
ఏ తమ్మి పోదాం కాకా
ఉండద్దు ఉండద్దు ఉండద్దు. కాక నీ కాక మీద మనవాడు.
కొడుకా, ఆ పిల్ల ఎట్లా వచ్చింది గుర్తావురా? ఆయాసపడుతుంది కానీ ఆలోచన లేదు కొడుక.
ఏమైందిరా?
అది ఉడుకు పాలు తాగింది కాబట్టి దాని నేలక గుండె కాలిపోయి చచ్చిపోయిందిరా.
ఉడుకుడుకు పాలు
ఏమన్నా వస్తుందా పిల్లి?
ఉడుకుడుకు పాలు
ఉడుకుడుకు పాలన తాగుతుందా పిల్లి?
అరే తాగి తాగి చచ్చింది కదా మరి, ఆకలి మళ్ళీ తాగింది, అందుకబడి చచ్చింది
అది తాగింది, ఆకలి మంటలు తాగింది. అది ధైర్యం చాలు.
చాలు కాక, నీ ప్రేమలు చాలు, నీ
నువ్వు చేసింది
కొడుక.
మమతలు చాలు. ఇంత దూరం వచ్చినాం, ఏదో రమ్మనప్పుడు వచ్చినాం, ఇక నీ ముఖం చూసినాం, ఇక చాలు కాక ఇక వెళ్తాం, మేము వెళ్ళిపోతాం.
ఇగో అర్జునా, నాన్న నా మాట కొడుక, ఎందుకంటే రాక రాక వచ్చింది కొడుక.
పా అన్న పా. రాక రాక
ఆవు
కొడుకులు లేరు.
అయినా చిన్నమ్మ దయ, చిన్నమ్మ రాత్రి పగలు పగలు రాత్రి ఎడుతుంది.
ఏమని చెప్తుంది?
అయ్యో నా కొడుకు లేరు, నా బిడ్డ లేరు, నా బావ కొడుకులు, నా అక్క కొడుకులు వస్తారని చెప్పేసి
నా అన్న నా అక్క కొడుకులు
ఆవు ఆకు వీడు ఆవు చెప్పు చెప్పు నాన్న చెప్పు.
నీ కొరకు బాధపడుతుంది. ఒక్క మాట చెప్తున్నా కొడుక, ఇగో పాలు తాగిన తర్వాత ఒక ఆకు విధము మన
ఆవు ఆవు
తమలపాకులు.
తమ్మలపాకు కొడక, మన ఆచార్య పాక కొడక, ఈ తమ్మలపాకు వేసుకో.
ఆచార్య
అంతేనా? చూడు, తమ్మలపాకు లోపల 33 విషాలు కలిపిండు. పాముల విషాలు కలిపి ఒక్క తమలపాకు తీసుకొచ్చి ఒక మూడన్న ఇయ్యలేదు.
అవును, మూడు లేదు,
పెద్దవానికి ఒక్కొనికి సొమయ్య ఒకడు కథమైంది అనుకో, ఆ ఇద్దరు పోరగాళ్ళు ఎంతసేపు ఇంత నలిచి నా ముక్కలు విరుచుకుంటా చెప్పాలంటున్నాడు కాక.
ఇద్దరు కథం. ఇకోయ్.
పచ్చని ఒక పాను తీసుకొచ్చి ఎప్పుడు సోమయ్యకు ఎప్పుడు ఇచ్చిండు, పిరోయి కళ్ళ చూసిండు.
అవును అన్నా పిరాయి కనుక అన్నా సోమన్న
సట్టుమంట తమ్ముడా అన్న చేతి మీద
బెత్తం చిడికట బట్టి మా కాక చూసినవు, పాలిచ్చిండు.
అది
ఇస్తే ముగ్గురికి హేనుండే, సత్తే ముగ్గురు చచ్చిపోతారు, ఏ పీడ ఉండదు.
ఒక్కోనికి ఇచ్చిండే
ఒక్కోనికి ఇచ్చిండ మా అన్న చచ్చిపోయినాక మాకు ఇదన్న మరి మాది మరి ఒక్క పాలు ఇచ్చిండు.
ఫస్ట్దే పాలది గట్లయింది.
ఇది మా ఎందుకంటే మా కాక ఏదో గోల్మాల్ అన్నయ్య చక్క నన్ను వాగుడే కాదు.
ఇది మంచి ఆచాడు.
ఆ పాను ఇక్కడ పడి ఆ పానియ్యు,
అన్న చేతి మీద బెత్తం చెడి కట్టబట్టి చట్టుమంట ఎప్పుడు దెబ్బ కొట్టిండు, ఒక్క పాను కింద పడిపోయింది.
ఆ పాను ఏంటంటే అన్న
అరే తమ్ముడా, దేని సంగతి చెప్తేనే మంచిది, లేకపోతే కాకా కాళ్ళ కాడనా నిన్ను బాలి పెడతారా, కాకా కాళ్ళ కాడనా నిన్ను బాలి పెడతారా.
నిన్నే బాలి పెడతారా అన్నయ్య.
తమ్ముడా, పాలు తాగితే అద్దను పిల్లి విషము తాగి పిల్లి వతమైంది కాబట్టి పాలు ఓకే ఒప్పుకున్నా.
ఓకే అన్నావు,
మరి కాక ప్రేమ కొద్ది ఇచ్చిండు ఒక పాలు, ఈ పాలు తింటానని చెప్పంటే నోటి కాడికి వచ్చింది, దాన్ని దెబ్బ కొట్టి కింద పడగొట్టినావు.
రాజైతే రాజు అంటే కుట్రంటావు.
దీని సంగతి చెప్తేనే బతికిదివి, లేకపోతే కాక కాళ్ళ కాడి నిన్ను ముర్రంగా గొంతులకు వస్తారు.
రేయ్ నీకు ఇంత కుట్రనా, ఇంత నీకు పక్షపాదమా? అయ్యా మాకు ఇయ్యన మా అన్నకి ఇచ్చని చెప్పి ఇంత కోపమావురా, నన్ను తినేయకుండా నా చెడి మీద నా చేతి మీద చెడలు మరి చెప్పదే, ఎందుకంటే బెట్టని చెడి కట్టబట్టి కొట్టినావు. కానీ ఈ దీని అర్థం మా అన్నకి చెప్పాలి.
చెప్పాల
మా కాకకు ఒక్కసారి చదివితే నా కాకని మొత్తం నిల్లు తగిలుతుంటి.
దండి కండలు మీకు కాకు మళ్ళా
అది
ఆయన మేకలు తెచ్చారు.
కానీ కాక పెంచుకున్న కంచు మేక
కంచు మేకలు పక్కకున్నాయి.
మేక తీసుకొచ్చి
తీసుకొచ్చి ఆ తమలపాకు తీసి మేక నోట్లో పెట్టిండు.
పచ్చ నాకులకు మేకకు దగ్గర అయిపా.
అవును
పచ్చ నాకులు అనుకున్న నాన్న గిదగిద ఉరుకు తెచ్చి మేక కట్టుకున్న నోట్లో వేసి కడుక్కుమంటానా తందనానా. కటుకున ఎప్పుడు నా మీదో రసం నోట్ల కొట్టు జల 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 కొట్టుకొని మేక కథ.
చిన్నవారి పిరోయి కల్లా చూసే తమ్ముడు అన్నా మేక సిరుసు ఎగిరినట్టు రో అన్నా, నీ సిరుసు ఎగురుతుండరా
మేక సిరుసు ఎగిరినట్టు అన్నా, నీ సిరుసు ఎగురుతుండేరా.
మేక నచ్చినట్లురా అన్నా, నువ్వు చచ్చుతుంటివి.
ఆ తండ్రి దావంగా చెప్పారా.